శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీ మహాశివదః గోత్రవోస్య గోత్రభవాయ ఉప్పునీళ్ళ గోత్రవోస్య యజమానవేశ్య రాజశేఖర రెడ్డి నామధేయస్య జనార్దన్ రెడ్డి నామధేయస్య వెంకటరెడ్డి నామధేయస్య లావణ్య నామధేయస్య వరలక్ష్మీ నామధేయస్య సాయి కోమల్ నామధేయస్య శ్రీ భువన్ రెడ్డి నామధేయస్య మిథునారెడ్డి నామధేయస్య సోనాక్షి రెడ్డి నామధేయస్య సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలిద్రస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాసిద్ధిరస్తో. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం మనసు దివ్యే నానాగంధై సంహితః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా వదిన గారు అంటే సామ శోభారాణి గారు 9వ సంవత్సర వర్ధంతి తరపున వాళ్ళ కొడుకు సామ రాజశేఖర రెడ్డి ఆమె 9వ వర్ధంతి తరపున సందర్భంగా ఇక్కడ మాతృదేవోభవ అనాథ ఆశ్రమంకు 150 మందికి అన్నదానం చేస్తున్నారు. ఇదే విధంగా ఎవరన్నా వచ్చి ముంగటికొచ్చి ఈ అనాథ ఆశ్రమం వాళ్ళకు ఏదన్నా సహకారం చేయాలని మేము కూడా అనుకుంటున్నాము. మా తరపు మళ్ళొకసారి యాజమాన్యం తరపున ఎవరైతే మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము. మా ఇష్టపూర్తిగా అందరి ఆమె ఆత్మశాంతి కోసం వీళ్ళందరికీ అన్నదానం చేస్తున్నాము. మా కుటుంబ సందర్భం అందరి తరపున మీకు అందరికీ ఈ విధంగా సాయం చేస్తున్నాము. ఇంకెవరైనా ఉంటే కూడా వచ్చేయాలని మేము కోరుతున్నాం. Thank you.